Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి గల్ఫ్ ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించనున్న గల్ఫ్ గోస సభ ఈ నెల ఇరవై మూడవ తేదీన డిఎల్ గార్డెన్, గొల్లపల్లి రోడ్, జగిత్యాలలో ఘనంగా జరగనుంది. గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు, వారి కుటుంబాలు ఎదుర్కొంటున్న సవాళ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే లక్ష్యంతో ఈ సభ ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు.
గల్ఫ్ కార్మికులందరికీ నా నమస్తే. నేను కంటా రాజ్ కుమార్, మెట్పల్లి. అయితే ఈ ఇరవై మూడు నాడు తలపెట్టినటువంటి గల్ఫ్ గోస యాత్ర, గల్ఫ్ గోస సభకు ఈ నెల ఇరవై మూడో తారీఖు డిఎల్ గార్డెన్, గొల్లపల్లి రోడ్డు, జగిత్యాల మనమందరం కూడా తరలి వెళ్ళాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా పేరు పేరున మన ఇబ్రాహీంపట్నం మండలంలోని కార్మికులందరికీ, గల్ఫ్ కార్మికులందరికీ, గల్ఫ్ కుటుంబాలకు, మెట్పల్లి మండలంలోని గల్ఫ్ కార్మికులందరికీ, గల్ఫ్ కుటుంబాలందరికీ, మనము గల్ఫ్ కార్మికులమని నేను ఎందుకంటున్నానంటే, మనం ఇక్కడ మన వాళ్ళు అక్కడికి బయట బయట దేశాలకు వెళ్ళి పనిచేస్తున్నారు. దానివల్లనే మనం ఇక్కడ అన్నీ కొనుక్కొని స్థిరంగా ఉండగలుగుతున్నాం. అయితే గల్ఫ్ కార్మికులారా, ఇదే నా పిలుపు. మీరు ఇక్కడ ఉన్నట్లయితే ఈ సభకు తప్పనిసరిగా హాజరు కండి, లేదా మీ కుటుంబం నుంచి ఒక్కరినైనా ఈ సభకు తరలించండి. మెట్పల్లి నుంచి మనకు ఈ సభకు వెళ్ళడానికి ఇరవై మూడో తారీఖు నవంబర్ డిఎల్ గార్డెన్, గొల్లపల్లి రోడ్, జగిత్యాలకు వెళ్ళడానికి మన మెట్పల్లి నుంచి మనం బస్ సౌకర్యం కూడా కల్పిస్తున్నాం. రండి, మన యాస, గోస, మన భాషను ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేద్దాం. జై గల్ఫ్ బోర్డ్, జై జై గల్ఫ్ బోర్డ్.